గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం రోజు టీవీలలో, ఏది మహా న్యూస్ ఛానల్లో, టీవీ ఫైవ్లో, ఏబిఎన్ ఛానల్లో మదన్ కుమార్ శాంతి విజయసాయిరెడ్డి, మదన్ కుమార్ శాంతి విజయసాయిరెడ్డి, మదన్ కడుపు చేసింది కడుపు చేసినారు ఈ బిడ్డకి తండ్రి ఎవరు, ఇది ఏవి హెడ్లైన్స్, ఇవే హెడ్లైన్స్ విపరీతంగా. ఇదేందిరా బాబు విజయసాయి రెడ్డి గారు ఇంత దారుణంగా కట్టారా, పాపం ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు, ఇక్కడ మహిళ ఈ మహిళ ఇంత దారుణంగా ఇంత పబ్లిక్గా పాపం ఆ మహిళని ఇంత దారుణంగా చూపిస్తున్నారు ఏంటని నాకు కొంచెం బాధ అనిపించింది. ఏం మహిళ ఒక మహిళని ఇంత దారుణంగా డిబేట్లు పెట్టించి హెడ్లైన్స్ తంబ్లైన్స్ పెట్టించి యూట్యూబ్ ఛానల్లో ఈ టీవీ ఛానళ్ళలో ఎంత అరాచకం సృష్టిస్తున్నారు ఏంద్రా బాబు అనుకున్నా నేను. మొత్తానికి నిన్న శాంతి గారు కానీ పెట్టారు, ఇలా ఇలాంటి సం ఈ ఎంత దారుణంగా నన్ను బయటికి దాగారు, నన్ను బయటికి లాగారేంది, అసలు నా దానికి సంబంధమే లేదు విజయసాయి రెడ్డి గారికి, అసలు ఆయన ఆయన వయసు ఎంత, నా వయసు ఎంత, అలాంటి పెద్ద వ్యక్తిని ఎంత దారుణంగా చేస్తారో, అసలు జరిగిన కథ ఏందో మొత్తం క్లియర్గా చెప్పేసింది. ఏది రెండు వేల ప పదకొండు నుంచి ఇప్పటిదాకా మళ్ళీ ఫస్ట్ మదన్ కుమార్ని పెళ్లి చేసుకుంది, ఇడాకులు అయిపోయినాయి, అయిపోయింది. తర్వాత ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంది, అతనితో ఇంకొక బాబు పుట్టాడు, అయిపోయింది సప. మధ్యలో విజయసాయి రెడ్డిని తీసుకొచ్చారు, విజయసాయి రెడ్డి గారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అది వాళ్ళ పర్మిషన్ లేకుండా, వ్యక్తిగత విషయాలు కదా ఇది, కుటుంబం సంబంధించిన విషయాలు, వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇంత పబ్లిక్గా ఇంత పబ్లిక్గా డిబేట్లో పెట్టడం, టీవీల్లో చూపెట్టడం, ఇది దారుణాతి దారుణమే కదా, వాస్తవమే కదా. ఎవరైనా అడిగేది అది, ఆమెగానే అడిగింది ఏంది ఆ మేడం గారు, కానీ ఇదేంది ఒక మహిళ గురించి వాళ్ళ కుటుంబ వ్యవహారం మొత్తం పబ్లిక్ చేశారు, నా నేను నాకేదైనా అయితే నా సావుకు కారణం మీరే, నా నా నాకు అంత దారుణంగా చేశారని వివరించారు. తర్వాత ఈరోజు విజయసాయి రెడ్డి గారు కానీ పెట్టారు ప్రెస్ మీట్. అయితే విజయసాయి రెడ్డి గారు చీల్చి చెండాడాడనే చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏదైతే మహా న్యూస్ వంశీకృష్ణ వంశీకృష్ణ అని, తర్వాత ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి బూత్ కృష్ణ అని, తర్వాత టీవీ ఫైవ్ సాంబ, ముగ్గురిని అతి ఎక్కువగా అంటే మన మా న్యూస్ ఛానల్ వంశీకృష్ణ అతన్ని నీ బతుకెంత, నీవెంత, నీవు ఒక అబ్బకి అమ్మకి అబ్బకు పుట్టినవేనా, మీ చెల్లి మీ కుటుంబం అయితే ఇలానే ప్రెస్ చేస్తావా, ఇలానే చేస్తావా, నీకు పుట్టినోళ్ళు నీకు పుట్టారని చాలా అంటే చాలా ఘాటైన వాక్యాలు మాట్లాడటం మామూలుగా కాదు. ఆయన క్లియర్ కట్గా విజయసాయి రెడ్డి గారు కానీ ఏం చెప్పాడంటే, అసలు ఆ అమ్మాయికి నాకు సంబంధం ఏముంది? నా దగ్గరికి నా ఆఫీస్కి ఎంతోమంది వస్తుంటారు, వాళ్ళందరికీ ఇలానే అంటగడతారా? ఇప్పుడు టీవీ విలేకరులు వాళ్ళందరూ వస్తారు, వాళ్ళందరికీ నాతో మాట్లాడిన వాళ్ళందరికీ అంటగడతారా? ఇది ఎక్కడ న్యాయం? నన్ను ఏమైనా అడిగారా? నన్ను అడిగి నన్ను నా వివరణ తీసుకొని మీరు వేసారా? ఇంత దారుణంగా ఎందుకు వేశారు మీరు? అసలు జర్నలిజమేనా? జర్నలిస్ట్లో ఉండి ఒక ముసుగులో ఉండి దారుణాలు బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు మీరని తీవ్రంగా విమర్శించారు. ఆయన క్లియర్ క్లియర్ కట్గా చెప్పేశాడు. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎప్పుడు ఆఫీస్కి వచ్చింది, ఆఫీస్కి వచ్చి ఆ అమ్మాయికి అవసరమైన అవసరమైన తీర్చుకొని వెళ్ళిపోయారు, అంతే తప్ప దానికి మించి ఎటువంటి సంబంధం లేదని క్లియర్ కట్గా. కానీ మహా న్యూస్ డిబేట్ మళ్ళీ డిబేట్ పెట్టి, ఏదైతే విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ డిబేట్ పెట్టి, విజయసాయి రెడ్డి గారు మా మీద వ్యక్తిగత కారణాలు వ్యక్తిగత దోషంలో చేశాడే కానీ చెప్పాల్సిన విషయం చెప్పలేదు, ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని మళ్ళీ దీనికి తీరుస్తున్నాడు. ఇవి కాకుండా గతంలో పవన్ కళ్యాణ్ గారిని మీరు అనలేదా? గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని అనలేదా? గతంలో భువనేశ్వర్ గారిని అనలేదా? మీరేమైనా తక్కువ చేశారా? మీరేమైనా తక్కువ మాట్లాడారా? మీ దగ్గరకు వచ్చాక ఇంతలా నీసుకు పడుతున్నారు, మీరేమైనా తక్కువ చేశారా అని ఇలా ఈ దారికి తిరిగారు. చూసారా మరి? ఇది కేవలం రాజకీయ కోణంతో, రాజకీయ కుట్రతోటి, రాజకీయంతో చేసి ఒక ఒక మహిళని ఒక మహిళని రోడ్డు మీదకి లాగినట్టు మీడియాకి లాగారు తప్ప అంతకు మించి ఇంకో మరొకటి లేనే లేదని స్పష్టంగా అర్థమైంది. అయితే విజయసాయి రెడ్డి గారు మొత్తానికైతే చీల్చి చెండాడారని చెప్పుకోవచ్చు. నేను న్యాయపరంగా పోతాను, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, నా పరువుకి నా నా పరువుకు భంగం కలిగించారు, కలిగించిన ఎవరిని వదిలిపెట్టేది లేదని హెచ్చరిక చేశారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఒక మహిళని బజారుకు లాగారనే చెప్పుకోవచ్చు.